ప్రైజ్ అలవాటు దేవునికి మహిమ కలుగున్నాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం యశో గ్రంథము ముప్పయ అధ్యాయము పద్దెనిమిదవ వచ్చినము కావున మీ అందు దయ చూపువలనని యహోవ ఆలస్యం చేయుచున్నాడు ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు ప్రియమైన దేవుని బిడ్డారా ఎంతో శ్రేష్టమైన వాగ్దానము వారిలో ఒక తండ్రి ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నాడు ఇబ్బందుల మధ్యలో కష్టాలు శ్రమలు మధ్యలో దేవుని సహాయం కొరకు కనిపెట్టుకున్నట వేచునుట చాలా కష్టము మన సొంత ప్రయత్నాలు ఇచ్చేటకు మన సొంత అనుభవంతో సొంత జ్ఞానంతో అటు ఇటు పరిగెట్టకు మనం చాలా చాలాసార్లు శోధింపబడుతూ ఉంటాం ఇస్రాయలు కూడా ఆ రీతిగా చేశారు వారి శత్రువుల నుండి వచ్చే ముప్పులో వారు దేవుని వైపు తిరగడానికి బదులుగా ఐగుప్తు నుండి సహాయము కోరుకున్నారు ముప్పై అధ్యాయము రెండవ వచనము యశ్యాగ్రంథంలో ఆ మాట మనం చూస్తున్నాం కావున దేవుడు వారితో ఇలా అన్నాడు మీరు మరలి వచ్చి ఊరకున్నట వలన రక్షింపబడుతురు మీరు ఊరకుండి నమ్ముకున్నట వలన మీకు బలము కలుగును అని దేవుడు సెలవిస్తున్నాడు వాస్తవానికి మీ అందు దయ చూపవలనని యహోవా ఆలస్యం చేస్తున్నాడు ప్రియమైన దేవుడు బిడ్డారా దేవుని కొడుకు వేచి ఉండాలి అంటే విశ్వాసంతో సహనం కూడా చాలా అవసరం అయితే మనము కనిపెట్టుకొని ఉండేది చాలా గొప్ప భాగ్యం ఎందుకనగా దాని ద్వారా వచ్చే ఫలితము చాలా గొప్పది అందుకే వాక్యం సెలవిస్తుంది ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు ఇంకా ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే ఆయన మన కొరకు వేచి ఉన్నాడు మనను దీవించుటకు ఆశీర్వదించుటకు మన కొరకే ఆయన కనిపెట్టుకొని ఆలస్యం చేయుచ్చున్నాడు కాబట్టి ఈరోజు దేవుని వైపు తిరుగుదాం ఆయన కొరకు మనం కనిపెడదాం ఆయన సన్నిధిలో మన ప్రతి సమస్యను ప్రతి అలజడిని ప్రతి ఇబ్బందిని మనము మూల పెడదాం పంచుకుందాం దేవుడు ఖచ్చితంగా మనకు జవాబు ఇచ్చుటకు మనం ఆయన వైపు తిరిగి మన హృదయాలు కుమరిస్తామని ఆయన వద్ద విచారణ చేస్తామని ఆయన మన మన కొరకు కనిపెడుతూ ఆలస్యం కాబట్టి కనిపెట్టి వారందరూ ధనులు అనే వాగ్దానము పొందుకుందాం రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం మహాపరిశుద్ధమైన మా ప్రేమ పట్ల కుర్తండి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం ఎంతో స్తోత్రం చూపిస్తుందిగా ప్రవ్వా మా ఎంతో దయ చూపుటకు ప్రవ్వా మమ్మల్ని ఆశీర్వదించుటకు దేవించుటకు తండ్రి అయ్యా మేము తిరుగుబాటు చేస్తాను మేము తండ్రి మీ వైపు తిరగకుండా ప్రవ్వ మా సొంత ప్రయత్నాలు చేసినప్పటికీ తండ్రి మీరు ఊరకుండి తండ్రి ఆలస్యం చేస్తున్నారు మా కొరకు కనిపెట్టుచున్నారు ప్రవ్వ మమ్మల్ని తండ్రి మీరు ప్రభావ నిలబడి ఉన్నారయ్యా మీకు ఎంతో స్తోత్రం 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 చెల్లిస్తున్నాం ఉదయం కాలంలో ప్రభా అయ్యా ప్రార్థన లేకపోతే ప్రతి ఒక్కరిని దీవించండి అనారోగ్య సమస్యలైనా అపుల బాధలైనా కఠిన శ్రమలైనా ప్రభా ఏ విధమైన ఇబ్బందులు ప్రభావ నిబిడలు వెంటాడుతూ ఉన్నా కొరకు కనిపెట్టుట నాకు నేర్పించిండయా మీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తుండగా ఆయన జవాబు దయచిండయా ప్రభా మమ్మల్ని కరుణిపవాలని మీరు నిలబడి ఉన్నారయ్యా ప్రభా మా నిమిత్తము దయచూపులను మీరు ఆలస్యం చేస్తుండగా తండ్రి మేము ప్రభా మీ కొరకు కనిపెట్టి మీ గొప్ప మేలు మీ యొక్క ప్రభా ఆయా మార్గంలో నడుచుటకు మీ యొక్క గొప్ప ఆశీర్వాదం పొందుటకు విడుదల స్వస్థత నెమ్మది రక్షణ పొందుటకు గొప్ప దైత్యమని మీకే మహిమ గలత ప్రభావము సమర్పిస్తూ ఏసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించడం గాక ప్రేమతో సంగకాపరి